Hi అండి, నమస్తే. Welcome to intivanta tindam, ఆరోగ్యంగా ఉందాం. ఐఎమ్ విశాల. ఈరోజు వీడియోలో ఒక మంచి ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపించబోతున్నాను. అదే గోధుమ పిండితో దోశలు. చాలా ఈజీ అండి, ఎవరైనా ఈజీగా ఈ బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా తక్కువ టైంలో అప్పటికప్పుడు ఈ దోశల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి అయితే దీని ప్రాసెస్ కోసం ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు వరకు గోధుమ పిండిని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును వేసుకుని మొత్తం అంతా బాగా మిక్స్ అయ్యేటట్లుగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ముందుగా చిక్కని మిశ్రమంగా కలుపుకోవాలి. నేనైతే ఇక్కడ చేతితో కలుపుతున్నానండి, మీరు విస్కర్ సాయంతో కూడా కలుపుకోవచ్చు. ఇలా చిక్కని బ్యాటర్ కలుపుకున్నాక ఇందులోకి మళ్ళీ కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఉండలనేవి లేకుండా దోసపిండి మాదిరిగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. ఇప్పుడు ఇలా కలుపుకున్నాక మూత పెట్టి ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బ్యాటర్ పావు గంట నానిన తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ కన్నా కాస్త ఎక్కువగా వంట సోడాని యాడ్ చేసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకున్నాక ఈ బౌల్ని పక్కకు పెట్టుకుని ఇప్పుడు స్టవ్ మీద మనం ప్యాన్ పెట్టుకుని హీట్ అవనిద్దాం. ఇప్పుడు దోశలు బాగా రావడం కోసం ప్యాన్ పైన ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని టిష్యూతో ఇక్కడ చూపిస్తున్నట్లుగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు హీట్ అయిన పెనం మీద మనం తీసుకున్న దోశ బ్యాటర్ని కొద్దిగా వేసుకుని మరీ గరిటెతో నొక్కినట్లుగా స్ప్రెడ్ చేయకుండా నెమ్మదిగా దోశలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా దోశని స్ప్రెడ్ చేసుకున్నాక దీని మీద మనకి ఇష్టమైతే ఉల్లిపాయ, పచ్చిమిర్చి పీసెస్ని వేసుకోవాలి. వేసుకున్నాక ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసి మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని కాల్చుకోవాలి. ఇక్కడ చూసారంటే చిన్న చిన్న హోల్స్తో సేమ్ మన దోశల్లాగే వస్తాయండి. కాకపోతే కొంచెం కలర్, టేస్ట్ తేడా ఉంటుందంతే. ఇప్పుడు ఇలా కాలిన దోశని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలానే మిగిలిన పిండిని కూడా దోశల్లాగా వేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని క్రిస్పీగా కాల్చుకోవాలి. మరీ హై ఫ్లేమ్లో ఉంచితే దోశ సరిగా ఉడకదండి, టేస్ట్ కూడా అంతగా బాగుండదు. సో ఇలా రెడీ అయిన దోశలన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకుని వీటిని పల్లీ చట్నీతో కానీ ఏదైనా మంచి మసాలా కర్రీతో కానీ కొత్తిమీర చట్నీతో కానీ తిన్నా చాలా బాగుంటుంది. మరి అయితే లేట్ చేయకుండా ఈ ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఇంటి వంట తిందాం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.